Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మొత్తానికైతే దుగ్గిరాల వారందరూ కలిసి ఇక గుడికి వస్తే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాజుని ఇక బాబు ఎవరని ఒకటే ప్రశ్నలు మీద ప్రశ్నలు కురిపిస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా రాజు వంక ఇక ఏం సమాధానం చెప్తాడా అని చెప్పి చూస్తూ ఉంటే ఇక వెంటనే కూడా కావ్య ఆ బాబు మా బాబు అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదేంటి దుగ్గిరాల వారి ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ జరిగితేనే అంతమందికి తెలుస్తుంది కదా, అలాంటిది ఇంటికి వారసుడు వంశాంకురం పుడితే కనీసం బారసాల కూడా చేయకుండా అన్నప్రాసన కూడా చేయకుండా డైరెక్ట్గా ఏడాదిన్నర బాబుని తీసుకుని వచ్చారు అని చెప్పి ఇక క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తూ ఉంటే వెంటనే ఇక అక్కడే ఉన్న కావ్య ఇవన్నీ కూడా మా ఇంటి విశేషాలు, ఇవన్నీ కూడా మీరు అడుగుతూ ఉన్నారు, దానికి సమాధానం మేము చెప్పాలని ఎక్కడా రూల్ లేదు, కానీ ఈ బాబు మా ఇంటి బాబు అంతవరకే చెప్తాము, అంతకు మించి మీరు అడగకూడదు అని చెప్పి ఇక అక్కడి నుంచి వాళ్ళని ఇక పంపించేస్తుంది కావ్య. ఇక వెంటనే రుద్రాని తగుదనమ్మా అని చెప్పి కావ్య ఎక్కడికక్కడ కళ్ళెం వేస్తూ ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే అది మేడం అనగానే వెంటనే ఇక అక్కడే ఉన్న ప్రకాశం అయితే మీరు ఈ గుడికి పూజ కోసం వచ్చారా, లేదంటే ఎవరు బిడ్డ ఎవరు బారసాల ఎవరు అన్నప్రాసన్న అనే విషయాలు తెలుసుకోవడానికి వచ్చారా? ప్రస్తుతానికి పూజకి టైం అవుతుంది, పూజా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి మేము సమాధానం చెప్తాం, అప్పటి వరకు సైలెంట్గా ఉండండి అని చెప్పి ప్రకాశం అయితే అనడంతో ఇక అక్కడికి నుంచొని ఉండిపోతారు. ఇక లోపలికి వెళ్ళబోతుంటే ఇందిరాదేవి అంటుంది, ప్రతి సంవత్సరము అపర్ణ అలాగే సుభాష్ ఇక కళ్యాణం జరిపిస్తారు, కానీ ఈ సంవత్సరం నా మనవడు రాజ్ అలాగే కావ్య వీళ్ళిద్దరి చేత జరిపించాలని ఆశపడుతున్నాను అని చెప్పి అనడంతో ఇక వెంటనే కూడా పంతులు గారు రండి సార్ లోపలికి రండి, పీటల మీద కూర్చోండి, ఇక టైం అయితే 10 నిమిషాలే ఉంది, మంచి ముహూర్తం ఈ కళ్యాణంలోనే చెయ్యాలి అని చెప్పి అనడంతో రాజ్ కావ్యలు ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ఇక వెళ్ళి ఇక కూర్చోబోతూ ఉంటే ఇంతలో ఇక రుద్రాణి అయితే ఇక అనామికని పిలిచి, ఏంటి అనామిక నువ్వు ఇంత అమాయకంగా ఉంటే చాలా కష్టం, చివరాఖరికి నిన్ను పక్కకి నెట్టేస్తారు మీ అత్తలాగే, చూసావా ఎప్పటికీ మీ అత్తకి కోడలు వచ్చినా ఇంకా పెత్తనం అంతా కూడా మా అపర్ణ వదిననే ఇక ఇంట్లో అంతా పెత్తనం చలాయిస్తూ ఉంటుంది. రేపటి రోజు నువ్వు మీ అత్తలాగా ఇక రెండో కోడలు అన్నట్టుగానే ఉంటావా, లేదంటే ఒక ఎండి భార్యగా నువ్వే కళ్యాణం చేస్తావా అని చెప్పి అనగానే, ఏం చేయనాంటీ, నిజానికి నాకు ఉంది చెయ్యాలని, కానీ ఇక అమ్మమ్మ గారు అన్నారు కదా వాళ్ళిద్దరి చేత పూజ చేయించాలని ఆశపడుతున్నానని, ఇలాంటి సమయంలో నేను అడ్డుపుల్ల వేస్తే అందరూ నన్ను తప్పుగా అనుకుంటారు కదా అనగానే, నువ్వు తప్పుగా అందరూ నిన్ను తప్పుగా అనుకోరు, అందరూ కూడా కుటుంబాన్ని ప్రశ్నించేలాగా నువ్వు మాట్లాడితే నువ్వే ఇప్పుడు ఈ కళ్యాణం జరిపించడానికి అర్హురాలువని అందరూ అంటారు తెలుసా అనగానే, ఏంటంటీ ఏంటి ఏం మాట్లాడాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే చెప్తూ ఉంటుంది, కళ్యాణ్ ఈ ఇంటికి ఇక మనవడు, వంశానికి వారసుడు, అలాగే పాపం ఏ తప్పు చేయలేదు, ప్రేమించి నిన్ను పెళ్లి చేసుకుని ఇక ఎండి స్థానంలో నుంచుని కూర్చొని ఉన్నాడు. అలాంటి కళ్యాణ్ని ఏ మచ్చ మాయ లేకుండా ఉన్న కళ్యాణ్ నువ్వు ఇద్దరు పీటల మీద కూర్చొని అందరూ కూడా మీ ఇద్దరే కూర్చోవాలని అనే విధంగా నువ్వు మాట్లాడాలి అంటే ఖచ్చితంగా ఇక రాజ్ విషయంలో ఇక బాబుని ఏ రకంగా కన్నారు, అసలు బాబు తల్లి ఇక ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయిని ఇంట్లో భార్యగా పెట్టుకొని వేరొక అమ్మాయితో అక్రమ సంబంధం కలుపుకొని ఒక బిడ్డని కన్న రాజ్ ఎట్టి పరిస్థితిలోనూ ఉత్తముడు కాదు, కళ్యాణానికి అనర్హుడు అని చెప్పి నువ్వు మన ఇంటి కుటుంబ సభ్యులకి అర్థమయ్యే రీతిలో చెప్తే ఇక రాజ్ కావ్యలు కూర్చోలేరు, వాళ్ళంతట వాళ్ళే వచ్చేస్తారు. ఇదిగో ఈ ఐడియా ఏమంటావు అనగానే వెంటనే ఆంటీ నాకు అర్థమైంది, ఇప్పుడు నేను వెళ్ళి ఖచ్చితంగా ఏ రకంగా వాళ్ళని పైకి లేపుతానో చూడండి అని చెప్పి ఇక వెంటనే వాళ్ళు కళ్యాణానికి కూర్చోబోతుంటే ఆగండి అని చెప్పి అంటుంది. ఇక అక్కడ కళ్యాణానికి వచ్చిన వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు, ఏంటి ఇదేమన్నా బాగుందా, చివరాఖరికి ఇక నన్ను నా భర్తని పక్కకి నెట్టేసి ఇక మొత్తానికి మీరే కూర్చుని కళ్యాణం జరిపిస్తారా, ఇంటికి మీరు పెద్దలు కావచ్చు, ఇంటికి పెద్ద మనవడు, అలాగే ఇంటికి మొట్టమొదటి కోడలని మీరు కావచ్చు, మేము రెండో కోడలు రెండో మనవడే కావచ్చు, కానీ ఈ పూజ చేయడానికి మీరు ఏ రకంగా అర్హులు అని చెప్పి అనగానే ఇక అపర్ణ అలాగే ఇక ధాన్యలక్ష్మి అందరూ కూడా అనామిక మాట్లాడుతున్న మాటలకి అలానే చూస్తూ ఉంటారు. వీళ్ళందరికీ విషయం తెలియదు కాబట్టి ఇక వాళ్ళందరూ కూడా రాజ్బావని అలాగే కావ్యని కూర్చోమని మాట్లాడుతున్నారు. మరి పెద్దలుగా మీరేం చేస్తున్నారు? చివరాఖరికి ఇక రాములు వారి కళ్యాణం జరిపించడానికి బావగారు ఏ రకంగా అర్హుడని మీరు అనుకుంటున్నారు? ఇక పక్కన అగ్ని సాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యకి అన్యాయం చేసి వేరొక వ్యక్తితో ఇక ఈ బిడ్డని కని ఆ బిడ్డని సరాసరి ఇంటికి తీసుకొని వచ్చి ఒక అతిథిగా ఇంట్లో ఉంటున్న మనిషితో కళ్యాణం జరిపించడానికి మీరందరూ ఏ రకంగా ఒప్పుకుంటారు? నేను అడిగిన దానికి న్యాయంగా ఉంటే సమాధానం చెప్పండి, లేదంటే తక్షణమే ఇక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోమని చెప్పండి అని చెప్పి ఇందిరాదేవి అపర్ణ వాళ్ళందరి దగ్గర ఇక రాజు గురించి మాట్లాడుతుంది అనామిక. ఇక వెంటనే ఇక రాజంతట రాజే అనామిక మొహం చూసి, అనామిక అన్న దాంట్లో తప్పేమీ లేదు, నిజమే, నేను అనర్హుణ్ణే, నేను తప్పు చేశాను అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక అక్కడి నుంచి లేచి వచ్చేస్తూ ఉంటాడు. కావ్యకి చాలా బాధ అనిపిస్తుంది. ఇక రాజు అలా బిడ్డని ఎత్తుకొని వస్తూ ఉంటే ఇక అక్కడే ఉంచుని అలానే అవమానంగా ఫీల్ అవుతూ ఇక అపర్ణ కళ్ళమ్మట నీళ్లు వస్తాయి. ఇక వెంటనే పంతులు గారు వచ్చి, అయ్యో ఏంటి రాజుగారు వెళ్ళిపోతున్నారేంటి, మీరు కళ్యాణం చేసి వెళ్ళాలి, మధ్యలో లేకూడదు, కళ్యాణానికి అన్నీ సిద్ధం చేస్తున్నాం అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి వచ్చి, బాబు బాగా విసిగిస్తున్నాడు, కళ్యాణం జరిపించడానికి కనీసం 2 గంటలన్నా టైం పట్టిద్ది కదా పంతులు గారు, అందుకే ఇక రాజు అయితే కూర్చోనని మొండికేసి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు గనక కళ్యాణం వాళ్ళే కూర్చొని చెయ్యాలని రూల్ ఏమీ లేదు, నా కొడుకు నా కోడలు ఇద్దరు కళ్యాణం చేస్తారు, వాళ్ళిద్దరినీ ఇక పీటల మీద కూర్చోమని చెప్పండి అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి ఏమీ అనలేదు. అపర్ణ కూడా ఏమీ అనకుండా అలానే బాధతో ఉండగానే, ఏంటక్కా ఏం మాట్లాడవేంటి, అనామిక చెప్పినట్టుగానే ఇక న్యాయంగా మీరు ఆలోచిస్తే నా కొడుకు కోడలే కదా కూర్చోవలసింది, ఏమంటారు అత్తయ్య అనగానే ఇక ఏమీ అనలేక దానిలక్ష్మి మాటకి ఇక సమాధానం చెప్పలేక అలానే సైలెంట్గా ఉండిపోగానే అమ్మగారు ఇక ముహూర్తానికి ఇప్పుడు టైం లేదు, ఇప్పుడు రాహుకాలం వచ్చేసింది, ఈ టైంలో ఇక పూజని ప్రారంభించకూడదు, కనీసం ఒక గంట తర్వాత మళ్ళా కళ్యాణ గడియలు వస్తున్నాయి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక వెంటనే అనామిక అయితే, సరే పంతులు గారు గంట టైం ఉంది కదా, ఈ గంటలో మేము ఇక పట్టు వస్త్రాలు అన్నీ కూడా సమర్పించడానికి సర్దుకుంటూ ఉంటాం అని చెప్పి అక్కడి నుంచి నవ్వుకుంటూ, అమ్మయ్య మొత్తానికి నిజానికి ఆ దేవుడు మీకు నా కోసం మిమ్మల్ని పంపించినట్టున్నారాంటీ, అందుకే నాకు ఎప్పుడు కూడా సహాయం చేస్తూ ఉంటారు. నిజానికి కళ్యాణ్ని ఎండీ చేశారు, ఇప్పుడు అందరి ముందు ఇక కళ్యాణ్కి నాకు గౌరవం దక్కేలాగా కళ్యాణం జరిపించేలాగా మాట్లాడారు, మీ రుణం ఎలా తీర్చుకోవాలంటీ అని చెప్పి ఇక మురిసిపోతూ ఉంటుంది అనామిక.
ఇక రాజ్ అయితే చాలా బాధపడుతూ బాబుని ఇక ఎత్తుకొని ఇక అటు ఇటు తిప్పుతూ ఏడుస్తూ ఉంటే ఎందుకు నాన్న ఏడుస్తున్నావు అని చెప్పి ఇక పక్కకి తీసుకొని వెళ్ళి ఓదారుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో కావ్య రాజ్ ఫోన్ మోగుతూ ఉంటే ఇక గుళ్ళో ఇక ఫోన్కి not allowed కాబట్టి కారులో మోగుతూ ఉండటం గమనిస్తుంది. ఇక రాజ్ బాబు దగ్గర ఉండడం వల్ల కళ్యాణ్ అయితే వదిన అన్నయ్య ఫోను మోగుతూ ఉంది, నేనేంటో చూస్తాను అని చెప్పి ఇక ఫోన్ వెళ్ళి ఇక దగ్గరికి వెళ్ళి చూస్తాడు. ఇక వెంటనే హాస్పిటల్ నుంచి కాల్ వస్తున్నట్టు గమనిస్తాడు. ఏంటి హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది అని చెప్పి వెంటనే కూడా లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అనగానే ఇక హాస్పిటల్ నుంచి రిసెప్షన్ని మాట్లాడుతున్నాను, ఇక మీరు మీ వైఫ్కి ఇప్పుడే ఇక స్పృహలోకి వచ్చారు, తను కోమా నుంచి ఇప్పుడే బయటపడ్డారు, ఖచ్చితంగా ఇక బాబు కావాలని కలవరిస్తున్నారు, మీరు ఖచ్చితంగా హాస్పిటల్కి వెంటనే వస్తే బాగుంటుంది. ఆవిడకి అంతా కూడా గుర్తుకు వచ్చింది, తన బాబు కావాలని తను చాలా బాధపడుతూ ఏడుస్తూ నా బాబు కావాలని కలవరిస్తున్నారు, మీరు ఉన్న పలంగా వచ్చేసేయండి సార్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే కళ్యాణ్కి ఏమీ అర్థం కాదు. అంటే నిజానికి ఈ బాబు వాళ్ళ అమ్మ హాస్పిటల్లో ఉందా, అది కూడా ఈ హాస్పిటల్లోనే, ఇక్కడికి దగ్గరలోనే, ఖచ్చితంగా ఈ విషయాన్ని కావ్య వదినకి చెప్పాలి అని చెప్పి ఇక వస్తూ ఉంటే ఏంటి కళ్యాణ్ ఏమైంది అని చెప్పి అనగానే, రా వదిన నీకు ఒక విషయం చెప్పాలి, ఈ బాబు తల్లి గురించి ఇక ఇప్పుడే ఫోన్ వచ్చింది, బాబు తల్లి ఇక కోమాలో ఉందట, కోమా నుంచి ఇప్పుడే కోలుకుంటుందని ఇప్పుడే రిసెప్షన్ ఫోన్ చేశారు, అన్నయ్యని బాబుని తీసుకొని వెంటనే రమ్మని చెప్పారు అని చెప్పి అనడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఈ హాస్పిటల్ అంటే ఇక్కడ సరౌండింగ్ హాస్పిటలే కదా కళ్యాణ్ అనగానే, అవును వదినా మనం వెళ్దాం పద వదినా, ఎవరో తెలుసుకుందాం, ఆ బిడ్డ తల్లి గురించి పూర్తిగా తెలుసుకొని ఇక ఈ విషయాన్ని ఇక్కడితో ముగింపు పలకాలి వదినా అనగానే, అవును కళ్యాణ్ ఇక ఈ విషయంలో ఆలోచించే పనే లేదు పద అని చెప్పి వెంటనే కూడా ఇక అక్కడి నుంచి ఇక కావ్య అలాగే బాబు, కావ్య అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక ఇంతలో ఇక కళ్యాణ్ అయితే ఇక హాస్పిటల్కి వెళ్ళగానే హాస్పిటల్ రిసెప్షన్లో అన్ని వివరాలు అడుగుతారు. ఇక అక్కడ రేఖ అని చెప్పి ఇక ఫైల్లో రాసుంటుంది. ఇక పేషెంట్ నేమ్ రేఖ, ఇక భర్తగా రాజ్ సంతకం చేసి ఉంటుంది. ఇక వెంటనే రాజ్ సంతకం చేసి చూసి రేఖ అంటే ఆ బిడ్డ తల్లి పేరు అనుకుంటా వదిన అనగానే వెంటనే కావ్య చాలా బాధపడుతుంది. మొత్తానికి ఆయన ఇక ఈ రోజుతో ఆయన చేసిన పని మొత్తం అర్థమైపోతుంది. నిజానికి ఆ బిడ్డ తల్లితో ఆయనకి నిజంగానే సంబంధం ఉంటే నా జీవితం ఏమైపోవాలి. ఈరోజు శ్రీరామనవమి, ఈ నవమి రోజు నా భర్త నా నుంచి దూరం అయిపోతున్నాడా రామయ్య తండ్రి, అందుకేనా కళ్యాణం కూడా పీటల ముందు నుంచి ఇక మేము అర్హులం కాదని లేపేశావా తండ్రి అని చెప్పి దండం పెట్టుకొని పదకవి, ఇక ఖచ్చితంగా ఏం జరిగినా పర్వాలేదు, ఆ బిడ్డ తల్లిని చూడాలి, ఇక ఆ బిడ్డకి ఆ తల్లికి అప్పచెప్పాలి అని చెప్పి లోపలికి వెళ్ళగానే రేఖను చూసి ఒక్కసారిగా దెబ్బకి షాక్ అయిపోతారు కళ్యాణ్ అలాగే ఇక కావ్య. ఇక రేఖ ఇక స్పృహలోకి రావడం వల్ల రేఖ కొంచెం కూర్చోగలుగుతూ ఉంటుంది. ఇక కూర్చోగానే ఇక వెంటనే కావ్యను కళ్యాణ్ని చూస్తుంది. ఇక కావ్య రేఖ అనగానే ఇక దెబ్బకి ఆనందంతో బాబేడి కళ్యాణ్ నా బాబేడి అని చెప్పి అంటూ ఉంటే రేఖ బాబేంటి అయినా నువ్వేంటి హాస్పిటల్లో అని చెప్పి అనగానే ఇక వెంటనే చాలా ఎమోషనల్గా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఇక పక్కనే ఉన్న ఇక రేఖని అన్ని బాగోగులు చూసుకుని ఒక ఆయా వెంటనే కూడా అమ్మ మీరు బాధపడమాకండి, ఇక మీ విషయంలో ఇక ఖచ్చితంగా న్యాయమే జరుగుతుంది, మీరు ఎందుకు బాధపడుతున్నారు అనగానే బాబేడి అని చెప్పి అడుగుతుంది ఆ రేఖ బాగోగులు చూసుకునే ఆవిడ. వెంటనే బాబు వస్తున్నాడు, అన్నయ్య దగ్గర ఉన్నాడు, అసలు ఏం జరిగింది అనగానే ఇక పక్కకి తీసుకుని వెళ్ళి ఇక జరిగిన విషయాలన్నీ కూడా చెప్తుంది ఆ అమ్మాయి. ఇక రేఖ మేడంకి పెద్ద యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో తను స్పృహ కోల్పోయింది. ఇక కోమాలో ఉండి ఈరోజే బయటకు వచ్చింది. తను 3 నెలలుగా కోమాలోనే ఉండిపోయింది అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఇక బాబు అనగానే కావ్య ఆ రేఖకు పుట్టిన బిడ్డే ఆ బాబు. ఆ బాబు అంటేనే తనకి ఆ బాబు గురించే స్పృహ కూడా వచ్చింది. సడన్గా నా బాబు నా బాబు అని చెప్పి తను స్పృహలోకి వచ్చింది. అందుకే బాబుని తీసుకొని రమ్మన్నారు డాక్టర్లు. బాబు ఎక్కడున్నాడండి అనగానే ఇక వెంటనే కూడా జరిగిన విషయాన్ని కొంచెం అర్థమయ్యేలాగా చెప్తారా అనగానే అప్పుడు చెప్తారు డాక్టర్లు. కరెక్ట్గా 3 నెలల క్రిందట ఈ అమ్మాయిని ఇక హాస్పిటల్కు తీసుకొని వచ్చారు ఆయన భర్త రాజ్. ఇక ఆవిడకి యాక్సిడెంట్ అయిందని ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్నారు. కానీ ఆవిడ స్పృహలో కోల్పోయి కోమాకి వెళ్ళిపోయారు. బిడ్డకు కూడా చాలా దెబ్బలు తగిలాయి. ఆ బిడ్డకి ఇక కొంచెం కొంచెమే దెబ్బలు తగలడం వల్ల, రక్తం పోవడం వల్ల ఇక ఆ బాబుకి ఏదో రకంగా రక్తం ఎక్కించాము. ఇక ఆ రక్తదానం చేసిన రాజ్ ఇక ఆ బాబుని తీసుకొని నా వైఫ్కి ఎంత ఖర్చైనా పర్వాలేదు, నా వైఫ్కి ప్రాణం పోయండి అని చెప్పి చాలా రోజుల నుంచి ఆయన పడ్డ పాటు లేదు. ఆమె గురించి ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నారు. ఆమె ఈరోజు మళ్ళా ప్రాణం పోసుకొని పుట్టింది అని చెప్పి డాక్టర్లు చెప్పడంతో కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక ఈయన రేఖతో బిడ్డను కండమేంటి, అసలు రేఖతో బిడ్డను కంటే ఈ విషయాన్ని ఎవరికి చెప్పకుండా రేఖకి ట్రీట్మెంట్ ఇప్పించడం ఏంటి అని చెప్పి చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే రేఖ ఇక అప్పటికి కళ్ళ వెంట వచ్చిన నీళ్ళన్నీ ఆపుకొని ఇక కళ్యాణ్కి, కళ్యాణ్ నా బిడ్డ ఇడి అనగానే, రేఖ నువ్వు ఈ టైంలో నిన్ను అడిగినా అసలు మంచిది కాదు, కానీ జరిగింది కొంచెం చెప్తావా రేఖ, అసలు ఏం జరిగింది? బాబు క్షేమంగా ఉన్నాడు, రాజన్నయ్య తీసుకొని వస్తున్నాడు అనగానే వెంటనే రాజ్ తీసుకొని వస్తాడు, నాకు తెలుసు నా బాబుకి ఏమీ అవ్వలేదని అనగానే, ప్రస్తుతానికి బాబు చాలా బాగున్నాడు రేఖ, కావాలంటే బాబుని చూడు అని చెప్పి ఇక ఫోటోని చూపిస్తుంది కావ్య. ఇక కావ్య ఆ ఫోటో చూపించగానే తనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇక వెంటనే నా బాబు క్షేమంగా ఉన్నాడు అంటే రాజే కారణం, రాజ్బాబు లేకపోతే ఈ రోజుకి నేను ప్రాణాలతో మిగిలేదాన్ని కాదు, నా బిడ్డ కూడా మిగిలేవాడు కాదు అని చెప్పి ఏడుస్తూ ఉంటే, అసలు ఏం జరిగింది రేఖ, ఎందుకు నీకు ఈ గతి పట్టింది, అసలు నువ్వు పెళ్లి కాకుండానే ఈ బాబుని కండమేంటి అని చెప్పి కళ్యాణ్ అడగగానే, అది జరిగిందంతా కూడా చెప్తాను కళ్యాణ్, చెప్తాను, కానీ ఈ విషయాలేమీ కూడా ఇప్పుడు నువ్వు ఎవరికి కూడా చెప్పకూడదు అని చెప్పి అనగానే, ఎవరికి చెప్పను, చెప్పు రేఖ అనగానే అప్పుడు చెప్తుంది, నేను అబ్రాడ్లో ఇక చదువుకు ఉంటుంటే నాతో పాటు చదువుకున్న వ్యక్తి నన్ను ప్రేమించానని మోసం చేసి పెళ్లి చేసుకుంటానని చివరాఖరికి ప్రెగ్నెంట్ చేసి వదిలేశాడు. ఇక నేను ఆ విషయంలో చాలా ఎమోషనల్ అయిపోయాను. చాలా రకంగా ఇక ఈ బాధ ఎవరితో చెప్పుకోలేక ఏదో రకంగా నాలో నేనే కృంగిపోతూ కుషించిపోతూ ఉన్నాను. కానీ చివరాఖరికి ఇక నేను కడుపుతో ఉన్నానన్న సంగతి తెలిసింది. ఇక నేను ఖచ్చితంగా చచ్చిపోవాలని నిర్ణయించుకున్నాను. కానీ నా కడుపులో ఉన్న బిడ్డ ఉన్నాడు కాబట్టి నా బిడ్డకి నేను చంపడానికి ఏ రకంగా అర్హురాల్ని, నా కడుపులో ఉన్న బిడ్డని చంపుకోలేకపోయాను. నాకు నేనే ఇక ఏం చేయాలా అని చెప్పి బాధలో మునిగిపోయాను. కానీ ఈ టైంలో నాకు ఇక రాజ్ బావ ఆఫీస్ పని మీద అబ్రాడ్ రావడం, నన్ను కలవడం, నా పరిస్థితి మొత్తం రాజ్ బావకి చెప్పడం మొత్తం కూడా ఇక విని ఖచ్చితంగా నేను నీ విషయంలో సహాయం చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు ఏ అఘాయిత్యం చేసుకోవడానికి వీల్లేదు, వాణ్ణి ఏదో రకంగా నీకు మీ మెడలో తాళిని కట్టించి ఇంటికి గౌరవంగా తీసుకొని వెళ్తాను అని చెప్పి నాకు మాట ఇచ్చాడు. వాడు ఇక హైదరాబాద్లో ఉన్నాడని తెలిసింది. ఇక నేను బాబుని తీసుకొని, బాబు నాకు పుట్టిన తర్వాత బాబుని తీసుకొని హైదరాబాద్లోనే వాడు ఉన్నాడని తెలిసి ఇక రాజ్ నాకు వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ని పాస్ చేశాడు. ఇక బాబుని తీసుకొని నేను వస్తున్నాను బావా, వాణ్ణి పట్టుకుందాము, వాణ్ణి ఏదో రకంగా ఇక నన్ను నా మెడలో తాళిని కట్టించుకుంటాను అని చెప్పి అనుకున్నాను. కానీ దురదృష్టవశాత్తు ఇక నేను యాక్సిడెంట్ చేసి నా కార్ని ఒక చెట్టుకి గుద్దేశాను. ఇక ఒక్కసారిగా ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. ఇదిగో ఇప్పుడే ఇప్పుడే బయటకు పడ్డాను అని చెప్పి జరిగింది వెంటనే కూడా ఇక మొత్తం చెప్పడంతో ఇక కళ్యాణ్ కావ్య ఇద్దరు కూడా దెబ్బకి ఆశ్చర్యపోతారు. అంటే నిజానికి ఈ బిడ్డ ఇక ఈయనకు పుట్టలేదు, కానీ ఈయన బిడ్డగా ఇంటికి తీసుకుని వచ్చారు అని చెప్పి ఇక కావ్య చాలా ఆనందపడుతుంది. ఇక వెంటనే రాజ్బావ నా విషయంలో చాలా సహాయం చేశాడు. నేను చదువుకుంటున్నట్టుగా ఇంట్లో వాళ్ళందరికీ చెప్తూ నాకు డబ్బుతో నా బిడ్డని నన్ను క్షేమంగా ఉండేలాగా చూసుకున్నాడు. ఈరోజు నేను కోమా స్టేజ్కి వెళ్ళిపోతే నా బిడ్డ అనాథ కాకుండా తన గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నాడు అనగానే వెంటనే ఇక కావ్య చాలా ఆనందపడుతూ ఉంటే వెంటనే కళ్యాణ్ అంటాడు, చూడు రేఖ, నువ్వు అనుకున్నట్టుగా బావ అన్ని విషయాల్లో రాజన్నయ్య నీకు అన్నీ ఫేవర్ చేశాడు. కానీ రాజన్నయ్య తనకు తానే అన్నీ కోల్పోతూ వచ్చాడు అనగానే ఇక వెంటనే కూడా కావ్య వద్దు కవి వద్దు, తన పరిస్థితి బాలేదు, ఇప్పుడు చెప్పొద్దు అనగానే ఏమైంది ఏమైంది రాజ్కి అనగానే అప్పుడు కళ్యాణ్ చెప్తాడు, నిజానికి ఇక అన్నయ్య నీ విషయంలో నీకు జరిగిన ఘోరాన్ని తన మీదకి వేసుకున్నాడు. ఆ బిడ్డకి తండ్రిలాగా ఇంట్లో అందరికీ నమ్మించి చివరాఖరికి ఇంటి నుంచి వదులుకునే పరిస్థితి తెచ్చుకున్నాడు అనగానే ఇక వెంటనే చాలా బాధపడుతూ రేఖ, లేదు ఎట్టి పరిస్థితుల్లోనూ నా గురించి ఇంట్లో ఇక రాజ్కి ఎలాంటి అవమానం జరగకూడదు. ఇక నిజానికి ఆ బిడ్డ నా బిడ్డ అని చెప్పి నేనే బయటపడతాను. నన్ను ఎవరు ఏమన్నా పర్వాలేదు, లోకం మొత్తం నన్ను ద్వేషించినా పర్వాలేదు, నా బిడ్డకి తల్లిగా నేనే ఉండాలి. నా బిడ్డ ఇక రాజుబావకి బిడ్డ అని చెప్పి అది అబద్ధం అని చెప్పి అందరికీ తెలియాలి. బావని ఇంట్లో అందరూ ఆ రకంగా ద్వేషిస్తూ ఇక మా అమ్మనే ఇక స్వయంగా రాజుబావని దోషిలాగా మాట్లాడుతుంటే నేను సహించలేను. కాబట్టి ఖచ్చితంగా నేను ఈ విషయాన్ని ఇంట్లో అందరి ముందు బయట పెడతాను అని చెప్పి అనగానే వెంటనే డాక్టర్లు ఇక అక్కడి నుంచి రేఖని డిశ్చార్జ్ చేస్తారు. రేఖ వెంటనే ఆరోగ్యంగా ఉండటం వల్ల ఇక వెంటనే తన్ని కారులోకి ఎక్కించి ఇక డైరెక్ట్గా గుడి దగ్గరికే తీసుకొని వస్తారు కళ్యాణ్ అలాగే కావ్య. ఇక రేఖను తీసుకొని వచ్చేసరికి ఇక స్టార్ట్ అయ్యి మధ్యలో వస్తూ ఉంటే ఇక గుడిలో ఇక అనామిక చెలరేగిపోతూ ఉంటుంది. ఇక పూజకి టైం అయిపోతూ ఉంటుంటే కరెక్ట్గా ఇదే టైంలో కావాలని కావ్య ఇక కావ్యక్క నా భర్తను తీసుకుని బయటికి వెళ్ళిపోయింది. అంటే ఇక తను పూజ చేయలేదు కాబట్టి మేము కూడా ఇక కళ్యాణం జరిపించకూడదని కావాలని కరెక్ట్గా కళ్యాణానికి ముందు తీసుకుని వెళ్ళిపోయింది. అసలు కావ్య ఫస్ట్ నుండి నా జీవితంతో ఆడుకుంటుంది, పెళ్ళి కూడా తనకి ఇష్టం లేదు, నేనంటే తనకి ఎప్పుడు కూడా చిన్న చూపే అని చెప్పి ఇక కావ్య మీద నిందలు వేస్తూ ఉంటుంది.
ఇక అప్పుడు ఇక ఒక్కసారిగా ఇక కళ్యాణ్ అయితే కారులోంచి దిగుతాడు. దిగడంతోనే ఇక అందరూ కూడా ఒక్కడికి వెళ్ళిపోయావరా కళ్యాణ్, అసలు నీకేమన్నా బుద్ధుందా? కళ్యాణం ఇప్పటికీ మన గురించి మనం ధర్మకర్తలం అన్నంత మాత్రాన మన గురించి కళ్యాణాన్ని ఆపకూడదు. మొట్టమొదటిసారిగా ఇలా ఇన్నిసార్లు ఈ రకంగా కళ్యాణానికి బ్రేక్ పడడం ఏంటి అని చెప్పి వెంటనే ఇక సుభాష్ అయితే వెళ్ళి ఇక టవల్ వేసుకొని కూర్చో అనగానే వెంటనే ఇక ఆగండి మామయ్య అని చెప్పి వినిపిస్తుంది. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూడగానే కావ్య పక్కన ఇక హాస్పిటల్ బట్టలతో రేఖను చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు రాజ్. ఇక వెంట వెంటనే పరుగు పరుగున పరుగెత్తుకొని రేఖ రేఖ ఏంటి అంతా బాగుపడిపోయిందా, నువ్వేనా అని చెప్పి చాలా సంతోషంతో ఇదిగో రేఖ ఈ బిడ్డని ఇక నీ దగ్గరికి తీసుకొని వచ్చి నీకు ఎప్పుడు స్పృహ వస్తే అప్పుడు నీ కన్న బిడ్డని నీకు అందివ్వాలని ఎదురు చూస్తున్నాను, ఇదిగో నీ బిడ్డ అనగానే బావా నా బిడ్డ అని చెప్పి గుండెలకి అత్తుకుంటుంది ఇక రేఖ. ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతారు. మీడియా వాళ్ళందరూ అక్కడే ఉండడంతో పరుగు పరుగున పరిగెత్తుకుంటూ అదేంటి ఈ అమ్మాయి ఇక రుద్రాని కూతురు రేఖ కదా, రేఖకి ఈ బిడ్డేంటి అనగానే రాజ్ వెంటనే కూడా మీడియా వాళ్ళందరినీ కూడా మీరందరూ కూడా మీకు ప్రతిసారి కూడా చెప్పాల్సిన అవసరం లేదు, మా ఇంట్లో పరిస్థితుల వల్ల మాకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రతిదీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి రాజ్ పంపించేస్తూ ఉంటే, ఆగుబావా ఇంకా నువ్వు ఏం దాయాలని వీళ్ళందరినీ పంపించేస్తున్నావు, నిజానికి ఈ విషయాలన్నీ కూడా అందరికీ తెలియాలి, నా జీవితం గురించి అందరికీ తెలియాలి అని చెప్పి వెంటనే కూడా ఇక మీడియా అందరి ముందు చెప్తూ ఉంటే ఇక పరుగు పరుగున రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా వచ్చి రేఖ ఏంటే ఏం జరిగింది, అబ్రాడ్లో ఉండాల్సిన దానివి ఇక్కడేంటి, ఏం జరిగింది, ఈ బిడ్డ నువ్వేంటి ఎత్తుకొని నా బిడ్డ అంటున్నావు అనగానే మమ్మీ జరిగిందంతా కూడా వివరిస్తాను అని చెప్పి ఇక తనకి జరిగిన అన్యాయం గురించి నేను పెళ్ళికి ముందే ఇక నేను ఒక వ్యక్తితో ఇక మోసపోయానని, ఆ మోసపోయిన వ్యక్తి ఈ బిడ్డకి తండ్రి అని నన్ను వదిలి వెళ్ళిపోయాడు, ఈ బిడ్డని నన్ను మోసం చేశాడని జరిగిందంతా కూడా ఇక రుద్రాని కూతురు రేఖ అందరి ముందు చెప్తుంది. ఇక ఈ విషయంలో అందరూ కూడా బావని దోషిలాగా మాట్లాడుతున్నారు కదా నీతో సహా. నిజానికి రాజుబావే లేకపోతే ఈరోజు నేను ప్రాణాలతో ఉండేదాన్ని కాదు, ఎప్పుడో నా బిడ్డ నేను చచ్చిపోయి ఉండేవాళ్ళం, చచ్చిపోయి కూడా 3 నెలలు అయిపోయేది. కానీ ఆ దేవుడు నిజంగానే ఇక ఈ శ్రీరామచంద్రుడిలాగే మా బావ కూడా అంత మంచివాడు కాబట్టి ఆ దేవుడు నన్ను బతికించాడు. ఈ కళ్యాణం రోజే బావ రాముడు లాంటి వాడని అందరికీ తెలిసేలాగా చేశాడు. నిజానికి రాజుబాబుకి నాకు ఇక ఈ బిడ్డ పుట్టలేదు. నేను ఇక వేరొక వ్యక్తితో నన్ను ప్రేమించానని మోసం చేసిన వ్యక్తితో ఈ బిడ్డని కన్నాను. నిజానికి రాజుబాబు లేకపోతే ఈ బిడ్డ ప్రాణాలకి నా ప్రాణాలు ఎప్పుడో పోయేవి అని చెప్పి అందరి ముందు నిజం చెప్పగానే ఇక అందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక వెంటనే కావ్య అయితే చాలా ఆనందంతో ఇక ఒక్కసారిగా రాజ్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే రాజ్ అయితే ఏమీ చెప్పకుండా ఇక రేఖ అనగానే వెంటనే కళ్యాణ్ వచ్చి, ఏంటన్నయ్యా ఇంకా నువ్వు ఈ రకంగా దాచిపెట్టి అందరి ముందు నువ్వు ఒక దోషిలాగా నుంచొని బయటికి కూడా వెళ్ళిపోవాలనుకున్నావు, కానీ ఆ దేవుడు మాత్రం ఖచ్చితంగా నిజాన్ని బయటకు తీసుకొని వచ్చాడు అనగానే, ఒరే కళ్యాణ్, నిజాన్ని బయటకు తీసుకురావటం లేదంటే నేను దోషిలాగా ఉండిపోవడం ఇవన్నీ పక్కన పెడితే ఆ పసిబిడ్డకి తల్లి ఖచ్చితంగా బ్రతకాలని నేను ఎంతగానో తప్పించిపోయాను. అందుకే మీరందరూ కూడా ఆ బిడ్డ తల్లి ఏది తల్లి దగ్గర వదలమంటే నేనే తల్లి నేనే తండ్రి అని చెప్పి ఇక ఆ బిడ్డను నా దగ్గర ఉంచుకున్నాను. నిజానికి ఈ బిడ్డని తల్లి కన్నా ఎక్కువగా చూసింది కావ్యనే. కావ్య పోరాటం వల్లే ఈరోజు ఇక తన పూజల వల్లనే రేఖ బ్రతికింది అని చెప్పి అంటూ ఉంటే ఇక మీడియా వాళ్ళందరూ కూడా అదంతా కూడా ఇక చూస్తూ రేఖ దగ్గరకు వచ్చి ఇక మిమ్మల్ని మోసం చేసి పారిపోయాడనే వ్యక్తి ఎవరు మేడం అని చెప్పి అడుగుతూ ఉంటే వెంటనే ఇక అక్కడికి వచ్చి రాహుల్ ఇక రుద్రాణి మీడియా వాళ్ళని వెళ్ళిపోమంటూ ఉంటారు. ఇక మీడియా వాళ్ళు వచ్చి, అదేంటి మేడం, బాబు గురించి బాబుని జన్మనిచ్చిన తండ్రి గురించి అడుగుతుంటే మీరు ఎందుకు అడ్డుపడుతూ ఉంటారు అనగానే ఇక వెంటనే సుభాష్ వచ్చి, ఇప్పుడు ఈ ఆడపిల్లకు జరిగిన అన్యాయం గురించి మీరందరూ టీవీల్లో కవరేజ్ చేస్తూ వేస్తూ ఉంటే మాత్రం బాగోదు. ఆ పిల్ల మా ఇంటి ఆడపిల్ల, మా ఆడపిల్ల గురించి మీరు తప్పుడు రాతలు రాస్తే ఇప్పటికీ కోమా నుండి బయటపడ్డా ఇక రేఖ మళ్ళా కోమాలోకి వెళ్ళిపోయే స్టేజ్కి తీసుకురావద్దు అని చెప్పి వాళ్ళందరి నోరు మూయించి అక్కడి నుంచి సుభాష్ అయితే పంపించేస్తాడు. ఇక రుద్రానికి నోట్లోంచి మాట రాదు. నిజానికి నేను చేసిన కుట్రల వల్ల నా కూతురికి ఇక దేవుడు ఈ రకంగా చేసుంటాడు. నిజానికి నా కూతురు జీవితం ఇలా అయిపోతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి దెబ్బకి బిక్కమొహంతో ఇక ఆ రకంగా చూస్తూ ఉంటే వెంటనే ఇక పంతులు గారు వచ్చి, అమ్మా ఈరోజు ఇక ముహూర్తం దాటిపోకుండానే రాజుగారిని కావ్య గారిని పీటల మీద కూర్చోమని ఇక మరొకసారి విన్నపించుకోవడం జరుగుతుంది అనగానే ఇక వెంటనే కళ్యాణ్ మీద ఉన్న టవల్ని రాజన్నయ్య మెడలో వేసి, అన్నయ్య ఈ ఇంటికి ఎప్పుడు కూడా నువ్వే ఎండివి, నువ్వే శ్రీరామచంద్రుడివి, అందుకే ఆ రామయ్య తండ్రి నీ చేత కళ్యాణం చేయించుకోవడానికే ఈరోజు రేఖ విషయం బయటపడింది అని చెప్పి అనడంతో ఇక అపర్ణ వచ్చి కావ్య చేయి పట్టుకొని ఇక రాజ్ చేతిలో పెట్టి, ఒరేయ్ రాజ్, నిజానికి నువ్వు ఆ దేవుడి కంటే ఎక్కువ చాలా గొప్పవాడివిరా. ఇంత మంచి విషయం చేస్తూ, ఇంత మంచి చేస్తూ అందరి దృష్టిలో ఇక చెడ్డవాడిగా మిగిలిపోదామని, ఈ అమ్మ దగ్గర నుంచి వెళ్ళిపోదామని అనుకున్నావా? నిన్ను నేను ఎంతగానో బాధ పెట్టాను, ఎన్నో మాటలు అన్నాను. చివరి ఆఖరికి ఇలాంటి వాడిని ఎందుకు కన్నానా అని కూడా నిందించాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నిజంగా రాజువురా. నీకు ఏ ముహూర్తాన స్వరాజ్ అని పేరు పెట్టానో నిజంగా నువ్వు రాజు కంటే గొప్పవాడివిరా అని చెప్పి అందరి ముందు రాజుని కావ్యని పీటల మీద కూర్చోపెడుతుంది అపర్ణ. ఘనంగా సీతారాముల కళ్యాణాన్ని రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా చాలా ఘనంగా చేస్తారు. ఇక రేఖకి జరిగిన అన్యాయం వల్ల ఇక వెంటనే కూడా సుభాష్ అయితే రుద్రాణి దగ్గరకు వచ్చి, రుద్రాణి, ఈ విషయంలో నువ్వు బాధపడద్దు, వాడి వివరాలన్నీ కూడా రాజు నాకు చెప్పాడు. త్వరలో వాడు ఎక్కడ ఉన్నాడో అన్నది మనందరికీ కూడా అర్థమైపోతుంది. వాడు ఎక్కడున్నా సీక్రెట్గా తెచ్చిపెట్టే ప్రయత్నం చేశాడు రాజ్. నువ్వేమీ బాధపడద్దు, రేఖ విషయంలో నువ్వు అస్సలు బాధపడద్దు. రేఖకి న్యాయమే చేస్తాడు రాజ్ ఖచ్చితంగా. ఇక వాణ్ణి ఎక్కడున్నా ఏ మారుమూలున్నా తీసుకుని వచ్చి రేఖ మెడలో తాళిని కట్టే వరకు వదిలిపెట్టనన్నాడు రాజ్. కాబట్టి నువ్వు ఈ విషయంలో బాధపడద్దు అని చెప్పి సుభాష్ చెప్పడంతో ఇక నోట్లోంచి మాట రాక ఆ బాబుని చూస్తూ రేఖని చూస్తూ, నిజానికి ఇదంతా కూడా కల అయిపోతే ఎంత బాగుంటుంది. నా కూతురు జీవితంలో వాడెవడో కానీ నాకు దొరకాలి, వాణ్ణి ఉతికి పారేస్తాను. నా కూతుర్ని చూస్తుంటేనే ఇక బాధతో భరించలేకపోతున్నాను. నా కూతుర్ని నేను ఎంతగానో ఎంతో ఇదిగా మంచి చదువులు చదివించి దాని జీవితానికి పరమ బాగా కోటీశ్వర్ల సంబంధం చేద్దామనుకున్నాను. కానీ ఈరోజు ఈ బిడ్డే నా కూతురు కొడుకని తెలిసింది. అంటే నిజంగా దుర్మార్గాలు చేస్తూ ఉంటే దేవుడు సహించడని అర్థమైంది అని చెప్పి ఇక దెబ్బకి రుద్రాణి అయితే మాడు మొహంతో ఇక గుళ్ళో నుంచి బయలుదేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.